Welcome to moviefun. నేను మహాలక్ష్మి. మే 13న సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. 10 రాష్ట్రాల్లోని 96 స్థానాలకు రేపు పోలింగ్ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు 10 రాష్ట్రాల్లో ఈ ఎన్నికలు నిర్వహించనున్నారు. దాంతో ఓటు వేసే క్రమంలో మనం ఏం తీసుకెళ్లాలనే దానిపై ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలు విధించింది. ఈ నేపథ్యంలో మొబైల్, కెమెరాలు తీసుకెళ్లరాదనే విషయాలు తెలుసుకోవడం మంచిది. ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు, 25 పార్లమెంటు స్థానాలకు ఏకకాలంలో ఎన్నికలు జరగనున్నాయి. ఓటు వేసేందుకు వెళ్ళేటప్పుడు మొబైల్, కెమెరాలు వంటివి తీసుకువెళ్లవచ్చా లేదా అనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. లోక్సభ ఎన్నికల సందర్భంగా పోలింగ్ కేంద్రంలోకి cell phone, camera, ear phone వంటివి తీసుకెళ్లడం నిషేధం. ఇక ఒకవేళ వాటిని తీసుకెళ్తే సంబంధిత బిఎల్ఓలు, ఏజెంట్ల దగ్గర డిపాజిట్ చేయాలి. స్విచ్ ఆఫ్ చేసి వాటిని పక్కన పడేయాలి. అంతేకాని ఆన్లో ఉంచుకొని పోలింగ్ కేంద్రంలోకి వెళితే నేరమే. భద్రతా సిబ్బంది పట్టుకుంటారు. ఎన్నికల సంఘం మార్గదర్శకాల ప్రకారం నడుచుకోవాల్సిందే. పోలింగ్ బూత్లోకి మొబైల్ తీసుకెళ్లేందుకు కూడా అనుమతి లేదు. మీ వద్ద మొబైల్ ఫోన్ ఉంటే సెక్యూరిటీ సిబ్బంది స్వాధీనం చేసుకుంటారు. ఓటరు హెల్ప్ లైన్ యాప్ లేదా votersecigovernment.in website ద్వారా హెల్ప్ లైన్ నెంబర్కి 1950కి కాల్ చేయడం ద్వారా పోలింగ్ స్టేషన్కు సంబంధించిన సమాచారం తెలుసుకోవాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని క్యూ పద్ధతిలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకొని మంచి నేతను ఎన్నుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలుసుకోవాలి. బాధ్యత గల పౌరుల్లా మన ఓటును మనమే వేసుకోవాలి. మనకు నచ్చిన నేతను ఎన్నుకునే అవకాశం మనకు రాజ్యాంగం కల్పించింది. ఆ హక్కును మనం ఒక సామాజిక బాధ్యతగా గుర్తించి అందరూ ఓటు వేసి సహకరించాలి. అప్పుడే మంచి ఓటింగ్ శాతం నమోదై మంచి పాలకులను ఎన్నుకునే అవకాశం మనకు దక్కుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.